నమస్కారం అండి. నా పేరు Rao Kesav. నేను ఒక మంత్రం గురించి చెప్పాలని ఇట్లా వీడియో చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు కొంతమంది అందరికీ ఉంటున్నాయి, ప్రతి ఒక్కరికి ఉంటున్నాయి. ఈ మంత్రం నేను ఒక మంత్రం చెప్పడం జరుగుతుంది. ఆ మంత్రం ఏంటంటే హ్రీం శ్రీం హ్రీం అనే మంత్రాన్ని మనం ఎప్పుడు పఠిస్తుంటే దాంట్లో ప్రకృతి ద్వారా కానీ మనకు ఆ ఇబ్బందులు లేకుండా దేవుడు, ఆ దైవం మనకు అనుకూలంగా సహకరిస్తుందనేది ఒక స్వామీజీ చెప్పడం జరిగింది. ఆ స్వామీజీ చెప్పిన దాన్ని నేను అక్టోబర్ 15వ తేదీన నేను షార్ట్స్లో పెట్టడం జరిగింది. 1800 వ్యూస్ కూడా వచ్చాయి. అప్పటి నుంచి నేను కూడా కొంచెం ఆ మంత్రాన్ని పఠించడం జరుగుతుంది. పఠించిన తర్వాత నాకు కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు అయితే స్వయంగా కొంచెం తగ్గినాయి. మరీ డబ్బులు అంతా పూర్తిగా వచ్చిందని కాదు, సమస్యలు అయితే తొలగినాయి కొంతవరకు. ఆ నమ్మకంతో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఏమన్నా చెప్తే వాళ్ళు కూడా స్మరిస్తే కొంతమందికి కష్టాలు ఏమన్నా తగ్గుతాయి, ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి అనే ఉద్దేశంతో నేను స్వయంగా అనుభవించాను. కాబట్టి మీరు కూడా నమ్మకంగా ఆ మంత్రాన్ని జపిస్తూ ఉంటే మీకు మంచి జరుగుతుందనేది ఆలోచనతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. నమ్మకం ఉన్నోళ్ళు కంపల్సరీగా హ్రీం శ్రీం హ్రీం అనే మంత్రాన్ని జపించండి. దానివల్ల మీరు స్వత్వరంగా కొద్దిగా ఫలితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. నమ్మకం పెట్టుకుంటే దీంట్లో చెడైతే లేదు. పఠించడం వల్ల మనకు ఉపయోగం కానీ చెడైతే లేదు. దయచేసి మీకు ఎవరు నమ్మకం ఉన్నా నమ్మకం లేకపోయినా ఒకసారి ప్రయత్నం చేయండి. మీకు అందరికీ అనుకూలంగా ఉంటే మాత్రం అది జరుగుతుంటే నాకు ఆనందమే. అందువల్ల నా స్వయంగా అనుభవించాను కాబట్టి ఈ మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. హ్రీం శ్రీం హ్రీం. నమస్కారం అండి.